ఇది కాతవాగు. బావి చూడండి ఎట్లా నిండిపోయిందో. కనుచూపు మేరలో ఎక్కడ చూసినా ఇది. కానీ అర్థం కాలే అది ఆయన. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కాతా వాగుకు వచ్చినాం. ఇక్కడ మనం కొందరిని అడుగుదాం. తోర ఖాతా thornala కంటిన్యూ అవుతుంది వాగు, వీళ్ళని అడుగుదాం దీని గురించి. చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది thornala అండి. మా ఊరి బ్రిడ్జ్ ఇది, మా ఊరు వాగు. మాకు వాగంటే చాలా ఇష్టమని వచ్చినాం. చాలా ఊరు నుండి వస్తారు చూడడానికి. ఆ, సో అంతే.
ఏంటి రెగ్యులర్గా మంది వస్తుంటారా? ఇవాళ ఇవాళ వస్తారు అందరూ?
డైలీ వస్తుంటారు అందరు.
వస్తారు. దిల్మిట్ట నుంచి వస్తారు, బెక్కర్ నుంచి వస్తారు.
ఏం పేరు మీ పేరు?
శ్రావణి.
శ్రావణి.
శ్రావణి. ఎంతమంది మీరు అందరు ఫ్యామిలీ కలిపి వచ్చిరా? ఎట్లా ఇది?
ఫ్యామిలీతో వచ్చినాం
ఫ్యామిలీ.
మా ఫ్యామిలీ అందరం.
సరదాగా, బ్రదర్స్ తో, వదిన పిల్లలతో.
మీరు చెప్పండి, ఎక్కడ మీది?
మా thornala గ్రామం అండి.
ఏం పేరు?
స్వప్న నగర్. ఇట్లనే వెళ్ళినాయి. నిన్న నాన్ స్టాప్ గా వర్షం వస్తూనే ఉంది. నిన్న ఎవరు రాలేదు. ఈ రోజు వర్షం రాలేదని చూడనీకి అందరు
పొద్దుగాల ఎనిమిది గంటల ఉంది, మబ్బులు ఐదు గంటల ఉంది వస్తుంది, బాగా వస్తుంది వాగు. ఇక వాళ్ళందరూ బైరం పెళ్ళే పెక్కండి మీట కాదా వీళ్ళందరూ చూసడానికి వచ్చి జనం బాగా చూసిపోతారు.
అన్ని ఊర్ల నుంచి వస్తారా?
ఆ వీళ్ళందరూ చూసిపోతారు.
సిద్దిపేట నుంచి వస్తారు.
ఇది మా ఈ thornala ఎప్పటికీ ఇది పెద్ద వాగు. ఇది మిర్చి కట్టేస్తుంది ఇంకా బాగా.
ఎన్ని ఎన్ని ఊర్లు కలిసి ఎన్ని ఊర్లు కలిసి వెళ్ళిపోతుంటాయి వాటర్?
ఇక ఇక్కడ ఆకునూరు, ఇక్కడ తూమిట, ఇటిగల్లు, సోనిపురం, ఇవన్నీ ఇవన్నీ ఇక ఎప్పటికీ నీళ్ళు ఎప్పటికి వాటర్ ఎప్పటికి బాగా పోతుంది.
బెక్కలు, thornala, కాత, సోనిపురం.
పెద్ద వాగే ఇవన్నీ తిరుగుతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి ఎప్పుడు పెద్ద వాగి.
బాగానే పోసుకోపోయినట్టు.
ఆ మబ్బులు ఐదు గంటల సుంది వస్తుంది. ఇక అప్పటి నుండి వాటర్ బాగా వస్తూనే
ఎప్పుడు వాటర్ అయిపోతే మళ్ళీ ఎండాకాలంలో ఉంటాయా?
ఆ? అయిపో నాన్ స్టాప్ గా ఆ, ఉంటాయి.
ఎండాకాలంలో ఉంటాయా?
ఉంటాయి, ఉగాది దాకా ఉంటాయి.
ఆ,
ఆ ఉగాది తర్వాత ఇక కొద్ది కొద్దిగా ఇక చెరువు తక్కువ పెట్టిపోతుంది. ఇక అప్పటికి వాగు తక్కువ అవుతుంది. అప్పటి వరకు పోతాయి అంతవరకే.
దీని కింద ఉన్న పొలాలు పోతాయా లేకపోతే ఎట్లా?
ఇక
పొలాలకే ప్రాబ్లం కాదు.
ఆ కిందికి వెళ్ళి మునుగుతాయి, వెళ్ళిపోతాయి అంతే. ఇక ఎప్పటి
ఎన్ని సంవత్సరాలు బ్రిడ్జ్ కట్టి?
ఇది అయిపోతుంది.
మంచిగా.
కింది ప్లేస్ కింది ప్లేస్ ఏమైనా ఎఫెక్ట్ అవుతుంటుంది ఖాతాది కానీ
ఆ, ఇక్కడ నుండి ఖాతాకి వెళ్ళిపోతుంది.
ఆడ కూడా బ్రిడ్జ్ ఉందా?
ఆ, ఖాతా కారా దగ్గర.
అవతల ఇప్పుడు రాకపోక లేవు బ్రిడ్జ్ మొత్తం బంద్ చేసింది. బంద్ చేసి ఆడ వాటర్ బాగా పోతుంది కాబట్టి బంద్ చేసి పొద్దుగల చూస్తే పాల కేంద్రం పోలే, బంద్ చేసే ఉన్నది.
ఇప్పుడు బంద్ చేసిండు అక్కడ.
ఇక ఇప్పుడు
ఎట్లా వాళ్ళు వేరే వేరే రూట్ వేరే వస్తుంది.
ఆ, వేరే రాలేరు నిన్న.
పోవాలంటే మళ్ళీ ధూళిమిట్ట నుంచి అటు నంగునూరు దాకా వెళ్ళాలి. ఇంకా కాంచేటి మళ్ళీ అక్కడ పెళ్ళి వాగు వస్తుంది, బసపురం వాగు.
చూడే
ఈ నీళ్ళన్నీ అటే వెళ్ళిపోతాయి. బసపురం అంటే పెద్ద వాగు ఇదా ఓ సింగరాయి దాకా పోతాయి అక్కడ.
ఎక్కడ వస్తుంది నీళ్ళు? ఎటు వెళ్ళిపోతుంది?
అర్జున్ పట్లకి.
ఇవన్నీ ఆ అక్కడ దాకా పోతుంది. పెద్ద వాగే నీకు.
అదే చూస్తేనే కనబడుతుంది మనకు. అదే మన టూ త్రీ కిలోమీటర్ ఇటు ఒక రెండు కిలోమీటర్ అటు రెండు
అదే ఓ ఈ బ్రిడ్జి కట్టక ముందు అక్కడ హనుమాన్ కాడికి వచ్చేది ఈ నీళ్ళన్నీ. ఇక ఈ బ్రిడ్జి కట్టేస్తుంది, ఇంకా ఇట్లా వెళ్ళిపోతున్నాయి.
బ్రిడ్జ్ కట్టముందు ఆరు దాకా వచ్చిన
ఆ హనుమాన్ దాకా వచ్చేది.
ఊళ్ళో ఇళ్ళ దాకా వచ్చి ఆ కంట్రోల్ పై
కంట్రోల్ అయ్యి.
నడవాలంటే వీళ్ళు చదువుకొని పోవాలంటే చూస్తే కష్టం ఉండే.
నుండి పోతాయి.
ఇట్లా బొడిగల వచ్చేది అవతల పీకలు దాకా నాకే అంత కష్టం కొద్ది పోయేది వచ్చి
అన్న ఏమన్నా ఏం పేరు మీ పేరు?
ఇది నా పేరు కోల సాయిలు. నేను గుంజుట మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్.
ఓకే.
ఈ thornala గ్రామం, గుంజుట మండలం. అదే ఇది వాళ్ళకి ఏంటంటే మా ప్రత్యేకత దాదాపు కొండపాక మండలం, ఇది బచ్చలపేట మండలం, అటు నర్మేట మండలం, అటు కాకినాడ, దాదాపు జనగామ కాన్స్టిట్యూన్సీ పోతా మళ్ళా ఇది చేర్యాల సిద్దిపేట ప్రాంతం మొత్తం అన్ని
కాశీపేట.
కొండపాక అంటే అక్కడ కొండల దగ్గర కొండపాక.
ఆ కొండ దగ్గర కొండపాక అక్కడి నుంచి అన్ని వాగులు కలిసి అన్ని ఆ వాగులు అన్ని కలిసి ఇక్కడ ఇక్కడే అన్ని కేంద్రీకృతం అవుతాయి.
అక్కడ పోతుంది. అక్కడనే చెట్టు.
ఈ నుంచి దాదాపుగా ఇది నంగునూరు మండలం నుంచి కోయడ మండలం, నంగునూరు మండలం నుంచి మీదుగా మళ్ళా మళ్ళీ బెజ్జంకి మండలం నుంచి దాదాపు రేణిగుంట మీదుగా కరీంనగర్ డ్యామ్ లో
సింగరాయి దాకా వెళ్ళి
విజయకి మండలి కూడా ఇవన్నీ ఇటే.
ఆ బెజ్జంకి మండలం మోహితున్న వాగు మోహితున్న వాగు నుంచి చక్కగా పోయి కరీంనగర్ డ్యామ్ లో కలుస్తాయి.
మోహింది కదా.
కరీంనగర్ డ్యామ్ అంటే అక్కడ కూడా రేణిగుంట ఏది అది
కాకపోతే సుఖం పోతాయట ఇవి. అన్న
పట్టుకోవాలి.
వాసారం, కూడెల్ల, Koheda మండలం, బెజ్జంకేమో బెజ్జంకి మండలం అంటే ఏది నాగిలప్పు, అవన్నీ ఆడగలుగుతాయి.
Hi friends.
ఈ వాగు మాత్రం ప్రత్యేకత ఏముందంటే ఇది అన్ని వాగులు దాదాపు ఆ జనగాం ప్రాంతంలో ఇటు కొంత స్టేషన్ ప్రాంతము, సిద్దిపేట ఐదు కొండ ప్రాంతం అంటే గజ్వేల్ ప్రాంతం, ఆ ప్రాంతం నీళ్లు మొత్తం దాదాపు అన్ని ఈ thornala గ్రామంలో కలుస్తాయి.
వీడికే అందుతాయి.
కలిసి ఇక్కడి నుంచి ప్రయాణించుకుంటూ ప్రయాణించుకుంటూ ఇటు ఉమ్మడి మెదక్ జిల్లా నుండి, ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి ఏ కరీంనగర్ డ్యామ్ లో నీళ్ళు
ఎన్ని సంవత్సరాలు ఈ బ్రిడ్జి కట్టి?
ఈ బ్రిడ్జి కట్టి దాదాపు ఎన్ని ఇయర్స్ అవుతుంది.
ట్వంటీ ఇయర్స్ Twenty years.
Congress government లో రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్న హయాంలో ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ లో దాదాపుగా ఈ ప్రాంతంలో జనగామ ప్రాంతంలో కానీ ఈ జిల్లానే ఏం చేయని పనులు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ గవర్నమెంట్ ఎనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షలతో ఈ బ్రిడ్జి నిర్మాణం అయ్యింది. అప్పటి అప్పుడు ఉన్న స్థానిక మినిస్టర్ కానీ వాళ్ళందరూ ఈ బ్రిడ్జి కొరకు ఉన్న ఎమ్మెల్యేలు, అప్పుడున్న ఎమ్మెల్యేలు కానీ ఉన్న మా కుమార్ ప్రతాప్ రెడ్డి డిసిసి అధ్యక్షుడు కుమార్ ప్రతాప్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే ఆయన చొరవతో, స్థానిక చొరవతో కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ బ్రిడ్జి ఇది
అంటే రెండు వేల తొమ్మిది రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది మధ్య కాంగ్రెస్ వైఎస్ఆర్ ఆయన ఉన్నప్పుడు
వైఎస్ రాజశేఖర రెడ్డి కాన్స్టిట్యున్సీలో Akunuru check dam, Dulmitta check dam, Lingapur check dam, ఆ నుండి జాలకెళ్ళ చెక్ డ్యామ్, ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్న చెక్ డ్యామ్ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ అయినాయి. అందుకే రైతులు కూడా ఇక్కడ ఉన్న రైతులకు కూడా దాదాపు ఈ బ్రిడ్జి చేయబట్టి అన్ని ఇదే ఈ యొక్క బ్రిడ్జి కాబట్టి అవన్నీ రైతులకు కూడా అందరికీ కూడా పంట పొలాలకు కానీ అందరు రైతులు కూడా దాదాపు యాసంగి వానాకాలం కూడా వాళ్ళకు పంటలు ఫస్ట్ పంటలు పండించుకొని ఆనందపడతారు.
ఇప్పుడు ఎప్పటి వరకు ఉంటాయి వాటర్ ఇవి? ఉగాది దాకానా?
దాదాపు ఉగాది దాకా ఉంటాయి వాటర్. ఉగాది కాదు, మళ్ళీ ఈ మధ్య వచ్చే నుంచి ఈ మధ్య కాలంలో మళ్ళీ ఎండాకాలంలో కూడా ఉంటాయి, వేసవి కాలంలో కూడా ఉంటాయి వాటర్. దాదాపు ఇక్కడ ఈ బ్రిడ్జి తోటి ఇక్కడ ఒక thornala గ్రామం కాదు, దాదాపు ఇక్కడ కాన్స్టిట్యున్సీ లో ఉన్న బైరాంపల్లి కానీ బెక్కలు, సూల్మింట, లింగాపూరి గ్రామాల మీద కూడా వాటర్ ఉంటాయి. బైరాంపల్లి, బెక్కలు, సూల్మింట, లింగాపూర్, ఆకునూరు, అచ్చంపట్ల, కమలాపల్లి, ఇక్కడ పోతే నంగునూరు మండలం, పాత అఖిలపల్లి, గణపురం, ఇవన్నీ కూడా వాటర్ యాసింగ్. అంతకుముందు గత ఈ బ్రిడ్జ్ కాకముందు దాదాపుగా ఇక్కడ ఒక్క పొలం కూడా వండకపోయేది. అన్ని వాటర్ తోటి కూడా చాలా సందర్భాలలో కూడా నీళ్ళు లేక వాటర్ లేక కూడా అందరు ఇక్కడ కొట్టుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. దాదాపుగా ఒక్క పంట కూడా వండకు యాసింగ్ కూడా ఆ రైతులకు కూడా చాలా ఇబ్బందులు ఉండే వాటర్ తోటి. ఈ బ్రిడ్జ్ అయిన నుంచి ఈ చెక్ డ్యామ్ లైన్ నుంచి దాదాపు యాసింగ్ కూడా విపరీతంగా వేసవి కాలం ఎండాకాలంలో విపరీతంగా పంట పండుకుంటూ అందరు రైతులు ఆనందంగా ఉన్నారు.
అంటే ఇట్లా ఒడ్లు లాంటివి వస్తపోతున్నాయి కదా, ఏమన్నా మరి చేస్తున్నారు?
ఏం నష్టం పాటించలేదు, నష్టం
ఓ దాని భయం లేదు, ఏమో నాకంటే
ఏం వాటి
ఏం లేదు.
భయం లేదు.
ఎందుకంటే ఇక్కడ ఉన్నది స్లో వస్తుంది కాబట్టి ఇక్కడ రైతులకు కానీ రైతు ఉన్న పొలాలకు కానీ నష్టం కాకుండా పోతుంది.
పర్యాటకులు బాగానే వస్తుంది
దాదాపు ఇక్కడ హుస్నాబాద్ నుంచి కానీ జనగామ ముఖం నుంచి కానీ సిద్దిపేట ముఖం ప్రతి వాళ్ళు కూడా ఇక్కడి నుంచి వస్తారు. ఇక్కడ బాగా బాగా వచ్చిందంటే అన్ని గ్రామాలు ఈ యొక్క రాకపోకలు అన్ని బంద్ అవుతాయి. మళ్ళీ ఇదే పిలిచి వస్తాయి అన్ని కూడా.
చూడండి కూడా బాగానే వస్తారు కదా.
చూడనీకి కూడా పర్యాటకులు బాగా వస్తారు ఇక్కడికి. చాలా thornala గ్రామాన్ని దూల్మిట్ట మండలం thornala గ్రామంలో ఇక్కడ ఇది ఆదర్శంగా ఈ బ్రిడ్జ్ కానీ ఆదర్శంగా ఉండొచ్చు. దీన్ని ప్రతి వచ్చిన పర్యాటకులు కూడా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన బ్రిడ్జి ఇది చాలా అందరూ కూడా ఆనంద ఆనందంగా పడుతుంది. గ్రామాలు కూడా ఆనందంగానే జరుగుతుంది ఇక్కడ.
Okay, thank you.